నమస్తే and welcome to Encounter News Analysis. ఈరోజు ఆంధ్రజ్యోతి, సాక్షి పత్రికలో వచ్చిన ప్రధాన అంశాలు, వాటి వెనుకున్న అసలు వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు నుంచి ఈనాడు పేపర్ని స్కిప్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈనాడు వెబ్సైట్లోంచి కానీ, ఈనాడు ఈ పేపర్లోంచి కానీ కొన్ని క్లిప్పింగ్లని, స్క్రోలింగ్లని, లేకపోతే ఆ కాంటెంట్ని ఒక ముప్పై వాట్సాప్ గ్రూపులు సర్క్యులేట్ చేస్తూ డబ్బులు సంపాదించుకుంటున్నాయి అనే పేరుతోటి ఈనాడు డీజీపీకి కంప్లైంట్ చేశారు. అలాగనే ఇలాంటి యూట్యూబ్ ఛానల్స్ మీద కూడా కంప్లైంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా కూడా సమాచారం ఉంది. అందుకని ఈరోజు నుంచి ఈనాడు పేపర్ని స్కిప్ చేస్తున్నాం. ఆంధ్రజ్యోతి, సాక్షి పత్రిక మాత్రమే ఇక్కడ అనాలిసిస్ చేయబడుతుంది. ఇక లేట్ చేయకుండా అనాలిసిస్ స్టార్ట్ చేస్తే, అనాలిసిస్ స్టార్ట్ చేయబోయే ముందుగా మీ అందరిది నాకు చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి. ఈరోజు ఆంధ్రజ్యోతిలో దూసుకొస్తున్న బుల్లెట్ ట్రైన్, రెండు వేల ఇరవై ఆరు నాటికి ట్రాక్ పనులు పూర్తి, రెండు వేల ఇరవై ఏడులో ట్రయల్ రన్. అహ్మదాబాదు ముంబై వాణిజ్య కారిడార్లో చకచక ఏర్పాట్లు. ఐదు వందల ఎనిమిది కిలోమీటర్ల దూర ప్రయాణం రెండు పాయింట్ సున్నా ఏడు గంటల్లో పూర్తి. ఎక్కువ శాతం మెట్రో రైలు తరహాలో పిల్లర్లు మీదే ట్రాకు. గంటకు మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగం. దీని మీద దీనికోసం ప్రత్యేక స్టేషన్లు. బుల్లెట్ ట్రైను వివరాలు వెల్లడించిన ఎన్హెచ్ఆర్సిఎల్. అహ్మదాబాద్ నుంచి బాంబే వరకు ఒక బుల్లెట్ ట్రైన్ వేస్తున్నారు. ఇది గంటకు మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. ఇప్పుడు ఆల్రెడీ మనకున్న వందే భారత్ నూట పది కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. దానికి మూడింతలు the almost all ఇది ఫాస్ట్గా వెళ్తుంది. వందే భారతే ఇప్పటి వరకు ఫాస్ట్గా వెళ్ళే ట్రైన్ మనకి ఇండియాలో. ఇక నెక్స్ట్, ఐదేళ్లలో ఏడు లక్షల కోట్ల జిఏ జిఎస్టిపి నష్టం. ఏపీని దెబ్బతీసిన వైసీపీ విధ్వంసక పాలన సీఎం. నిన్న చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ అసలు విభజన జరిగినప్పటి కంటే కూడా ఎక్కువ నష్టం ఆ పార్టీ అధికారంలో ఉన్న ఐదేళ్లలో జరిగింది అని ఆయన ఉద్ఘాటించడం జరిగింది విలేకరుల సమావేశంలో. విభజన కంటే ఆ పార్టీతోటి ఎక్కువ నష్టం. పీపీపీల రద్దుతోటి విద్యుత్ వాడుకోకుండానే తొమ్మిది వేల కోట్లు చెల్లించాల్సి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి రాగానే ఈ పీపీపీ పద్ధతిలో ఉన్న ఈ విద్యుత్తుని కొనుగోలుని ఆపేశారు. ఎందుకంటే అది చాలా ఎక్కువ రేటు కొంటున్నాం, మేము అంత రేటు కొనమని. కాకపోతే ఉన్న ఒప్పందాలని వాళ్ళు ఏమీ చేయలేరు కాబట్టి అది వాళ్ళు కోర్టుకు వెళ్ళి దీన్ని న్యాయపరమైన వీటిల్లో ఇరికించే అవకాశం ఉంది కాబట్టి ఇక కట్టి తీరాల్సిందే. అందుకని తొమ్మిది వేల కోట్లు వాడుకోకుండానే కట్టాల్సి వచ్చింది. ఇది జగన్మోహన్ రెడ్డి వచ్చి రాగానే చేసిన నిర్వాకాల్లో, అంటే ఒక పక్కన భవనం కూల్చటం కావచ్చు, ఇంకో పక్కన ఈ పీపీపీలు రద్దు కావచ్చు, ఇలాంటి వాటన్నిటితోటి అనేక రకాలుగా తెలియని నష్టాలు చాలా జరిగాయి.
బ్రాండ్ పోవడంతో అధిక వడ్డీకి రుణాలు, వ్యవస్థలను తిరిగి మేము గాడిలో పెడుతున్నాం. కూటమి విధానాల ఫలితమే జీఎస్టీపీలో వృద్ధి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో రెండో త్రైమాసికంలో పదకొండు పాయింట్ రెండు ఎనిమిది వృద్ధి. ఆర్థిక సంవత్సరం చివరికి పదిహేడు పాయింట్ ఒకటి ఒకటి వృద్ధే లక్ష్యం. తప్పులు చేస్తారు, చేసిన వారిని సమర్థిస్తారు. ఇదే వైసీపీ నాయకుల నైజం. వెంకన్న సొమ్ము చోరీ చిన్న నేరమా? తలాతోక లేని పార్టీ, సర్కారుపై బురద చల్లడమే పని, సీఎం ఫైర్ అయ్యారు. రాష్ట్ర విభజన కంటే ఐదేళ్ల వైసీపీ పాలనలోనే వల్లే ఎక్కువ నష్టం జరిగిందని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. గత పాలకుల విధ్వంసం వల్ల వృద్ధి రేటు తగ్గిపోవడంతో ఐదేళ్లు ఏడు లక్షల కోట్లు విలువైన రాష్ట్ర స్థూల ఉత్పత్తిని కోల్పోయామన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆర్థిక వ్యవస్థ గాడిలో పెడుతున్నామన్నారు. త్రై ప్రతి త్రైమాసికం ఆర్థిక సంవత్సరంలో సా సాధిస్తున్న జీఎస్టీపీని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నామని తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ప్రజలకు అవగాహన ఉండాలన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ అది పెడుతున్నారట. ఎప్పటికప్పుడు వివరాలు తెలుపుతున్నామని చంద్రబాబు పేర్కొన్నారు. సోమవారం సచివాలయంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు తొలి అర్ధ సంవత్సర ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు, అలాగే రెండో త్రైమాసిక జూలై నుంచి సెప్టెంబర్ వరకు జీఎస్డిపి ఫలితాలను సీఎం విడుదల చేశారు. ఎందుకంటే ప్రజల ముందు కనీసం ఈ లెక్కలన్నా పెట్టకపోయినా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉందంటే అనవసరపు వీటన్నిటిని బయటకు వాటిని మీద దుష్ప్రచారం చేస్తూ వా దాని మీద ఎక్కువగా వాళ్ళు వా వాళ్ళ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఎందుకంటే ఇప్పుడు మనం ఒకసారి మెడికల్ కాలేజీల అంశం చూసుకుంటే కనుక పీపీపీ విధానం అనేది, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలిసిందే. అది అవగాహన లేని విషయం ఏం కాదు. కాకపోతే దాన్ని ప్రైవేటైజేషన్ అనే ఒక అబద్ధంతో వాళ్ళు ఒక కార్యక్రమం చేపట్టారు. ఇప్పుడు కోటి సంతకాల సేకరణ, దాన్ని తీసుకెళ్ళి గవర్నర్ గారికి ఇవ్వటం, గవర్నర్ని పదిహేడవ తారీఖు కలుస్తూ మిగతా వాళ్ళు కూడా వస్తున్నారని చెప్పటం, ఈ కోటి ఇట్లాంటిది ఒక ప్రజల్లో అనిశ్చితి తేవటానికి వాళ్ళే ఒకటి ఎత్తుకొని వస్తారు. దాంట్లో ఉన్న అసలు నిజాన్ని మాత్రం బయటకు రానిరు. తప్పులు చేస్తారు, తప్పులు చేసిన వారిని సమర్థిస్తారు. ఇదే వైసీపీ నాయకుల నైజం. తప్పులు చేస్తారు, తప్పులు చేసిన వారిని సమర్థిస్తారు. ఇలాంటి వారు ప్రతిపక్షంలో ఉన్ ఉన్నారు. ఈ పార్టీకి తలాతోకా లేదు. ప్రతి అంశంలోనూ ప్రభుత్వంపై బురద చల్లే ప్రయత్నం చేయడమే వారి పని. పరకామణిలో డబ్బులు కొట్టేసిన వ్యవహారాన్ని చిన్న నేరంగా పేర్కొన్నారని అంటే ఏమనాలి అంటూ సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. సచివాలయంలో సోమవారం విలేకరులతో మాట్లాడుతున్న మాట్లాడారు. ఒక దేవాలయంలో దేవుడి సొమ్ము చోరీ చేస్తే తక్షణం అతన్ని సస్పెండ్ చేసి అరెస్టు చేయ చేయించామన్నారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆలయంలో దేవుడి సొమ్ము చోరీ చేస్తే దాన్ని సమర్థిస్తారా అంటూ వైసీపీ అధినేత జగన్ నిలదీశారు. రోజుకు లక్షల మంది భక్తులు వచ్చి దే దేవుడితో ఆటలా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో నాసిరకం అన్నప్రసాదాలు భక్తులకు ఇస్తే దాన్ని సమర్థించారని, కల్తీ నెయ్యి స్వామివారిని ప్రసాదం తయారీ సరఫరా చేస్తే ఆ ఘటనను కూడా వెనకేస్తూ వస్తున్నారని, అలాంటి వారితో రాజకీయం చేయడానికి సిగ్గుగా ఉందని వ్యాఖ్యానించారు. డెబ్బై వేల చోరీ చేశాను, పద్నాలుగు కోట్లు రాసిచ్చాను అని అంటే తప్పు ఒప్పు అవుతుందా? సింగయ్య అనే వ్యక్తి కారు కింద కారు కింద తొక్కించి ఆయన భార్యతో మాపై ఆరోపణలు చేయించారు. హైదరాబాద్ నుంచి మద్యం సేవిస్తూ ప్రమాదం చేస్తూ ప్రమాదంలో ఒక పాస్టర్ మరణిస్తే ఆ ఘటన కూడా హత్య కింద చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ఇక వరుసపెట్టి మొత్తం లిస్ట్ అంతా తీసినట్టున్నారు ఈయన. పాస్టర్ ప్రవీణ్ మృతిని, సింగయ్య మృతిని వరుసపెట్టి అన్నీ తీశారు. అయినా ఇలాంటి ప్రచారం చేయకపోతే అదే కనపడుతోంది కదండి. కరెంటు ఛార్జీలు పెంచబోమన్న మాట కట్టుబట్టం గోబెల్స్ ప్రచారం చేయడమా అని కూడా ప్రశ్నించారు. వైసీపీ హయాంలో పీపీఆర్ల రద్దు చేసి కారణంగా ఉత్తపుణ్యానికి ప్రజాధనం తొంభై వేల కోట్లు దుర్వినియోగం చేశారని చెప్పడంతో గోబెల్స్ ప్రచారమా అని సీఎం నిలదీశారు. ఖచ్చితంగా గోబెల్స్ ప్రచారం లాంటి ప్రచారం ఇది. దాంతో ఉన్న ఆ పార్టీతోటి ఉన్న నష్టమే అది. ఇక రెవెన్యూ రాంగ్ రూట్, పాత తప్పులు కొత్త తంటాలు, సీఎం ఆదేశించిన అదే అలసత్వం, ఏడాదిన్నరైనా పరిష్కారం కాని సమస్యలు, ప్రజా ఫిర్యాదులతో టాప్, పరిష్కారంలో లాస్ట్, అక్రమ అక్రమార్కుల పని పట్టేందుకు టాస్క్ ఫోర్సు ఏర్పాటు చేయాలని ఆదేశించిన సీఎం, పట్టించుకోకుండా వదిలేసిన రెవెన్యూ శాఖ. రెవెన్యూ శాఖ ఎప్పుడు అంతే. దాని మీద మొన్న రిజిస్ట్రేషన్ల శాఖ మీద కూడా ఒకసారి జరిగితే దాన్ని ఎటు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అవుతుంది. జగన్ హయాంలో రైతులను, భూమి యజమానులను ముప్పతిప్పలు పెట్టిన రెవెన్యూను గాడిన పెట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అనేకసార్లు అధికారులను ఆదేశించారు. పారదర్శకత, జవాబుదారీతనం ప్రజలే ఫస్ట్ అని హితబోధ చేస్తూ ఉన్నారు. కానీ ఆ శాఖలో మాత్రం ఐదు మార్పు మా మాత్రం మార్పు రావడం లేదు. రీసర్వేలో తప్పుల నుంచి ఫ్రీ హోల్డ్ దాకా ఎక్కడ సమస్యలు అక్కడే. ప్రజా ఫిర్యాదులు విన్న పరిష్కారంలో రెవెన్యూ పనితీరు ఎంత అధ్వానంగా ఉందో ఆర్టీజీఎస్ నివేదికలే చెబుతూ ఉన్నాయి. ఫిర్యాదుల్లో ఈ శాఖే టాప్. నిన్న నాకు ఒక కామెంట్ కూడా వచ్చింది. ఇందులో రెవెన్యూ డిపార్ట్మెంట్లో తహసీల్దార్లు వారానికి ఐదు రోజులు టైం టు టైం ఆఫీసుల్లో ఉంటున్నారా, ఇది చంద్రబాబు వైఫల్యం అని ఏదేదో కామెంట్ వచ్చింది. నిజంగా చెప్పండి, ఇది చంద్రబాబు నాయుడు ఇప్పుడు ప్రభుత్వంలోనే ఉందా? కింద కామెంట్ చేయండి. ఈ ఇప్పుడు ప్రభుత్వంలో మాత్రమే తహసీల్దార్లు అలా చేస్తున్నారా? గతంలో జగన్ ఉన్నప్పుడు చేయలేదా? ఆ ముందు చంద్రబాబు ఉన్నప్పుడు చేయలేదా? అసలు ఉమ్మడి రాష్ట్రం దగ్గర నుంచి ఎంఆర్ఓ పేరుతో ఉన్నా కానీ, తహసీల్దార్ పేరుతో ఉన్నా కానీ, ఆర్డీఓలు లేకపోతే ఈ రెవెన్యూ శాఖలో సరైన సిబ్బంది టైం టు టైం ఆఫీస్కి వచ్చి పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వాళ్ళ చుట్టూతా ఎంత తిరుగుంటారు చెప్పండి. రెవెన్యూ డిపార్ట్మెంటే అలాగా ఉంది. వాళ్ళ దగ్గర ప్రజలందరి నాడి వాళ్ళ వాళ్ళ చేతుల్లో ఇరుక్కుపోయి ఉండటం మూలాన వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట చేస్తూ ఉన్నారు. ఇక వందే మాతరానికి నెహ్రూ ద్రోహం, జిన్నాకు తలొగ్గే గేయాన్ని చిన్నాభిన్నం చేశారు. మోడీ సామాజిక సామరస్యం ముసుగులో రెండు చరణాలకు కుదించారు. ఇప్పటికీ అదే బుజ్జగింపు రాజకీయం, కాంగ్రెస్పై ప్రధాని ధ్వజం, తిప్పికొట్టిన ప్రియాంక. దీన్ని బెంగాల్ ఎలక్షన్స్ వస్తున్న తరుణంలో ఇక మరి ఈ వందే మాతర గేయాన్ని రాసిన బంకిం చంద్ర చటర్జీ గురించి మాట్లాడుతూ ఇక కాంగ్రెస్ మీద అనేక రకాలైన ఇవి చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా అక్కడ కాంగ్రెస్ కంటే కూడా తృణమూల్ కాంగ్రెస్ని మరి నిలువరింపజేయాలి, దానికి వేరే ప్లాన్లు ఉన్నాయనుకోండి వీళ్ళ దగ్గర ఆల్రెడీ. సామ దాన భేద దండోపాయాలంటారే అలాంటివి మోడీ బీజేపీని ఆక్రమించిన తర్వాత అనేక రకాలుగా ఇలాగనే జరుగుతూ ఉంది. దాన్ని కాంగ్రెస్ సమర్థవంతంగా ఎదుర్కోలేదు. కాకపోతే ఇప్పుడు అక్కడ తృణమూల్ కాంగ్రెస్ మమతా బెనర్జీ ఏం చేస్తుందనేది చూడాలి. కాకపోతే ఇప్పుడు కొత్త అంశం, ఎన్నికలు వచ్చిన ప్రతిసారి ఒకటి తీసుకొస్తారు. ముస్లిం లీగ్ నేత మహమ్మద్ అలీ జిన్నాకు తలొగ్గి ప్రధ ప్రథమ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ వందే మాతర గేయానికి ద్రోహం చేశారని ప్రధాని మోదీ ధ్వజమెత్తారు. దానికి చిన్న దాన్ని చిన్నాభిన్నం చేసి భారత భారత్ను బుజ్జగింపు రాజకీయాల వైపు తీసుకెళ్తున్నారని ఆక్షేపించారు. బంకించంద్ర చటర్జీ పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో వందే మాతర గేయాన్ని రాశారు. ఇది జరిగిన నూట యాభై ఏళ్లైన సందర్భంగా సోమవారం ప్ర మధ్యాహ్నం పన్నెండు గంటలకు లోక్సభలో ప్రధాని ప్రత్యేక చర్చను ప్రారంభించారు. అర్ధరాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు సుదీర్ఘంగా ఇది కొనసాగింది. అసలు విచిత్రమైన విషయం ఏమిటంటే ఇది మోడీ త్రీ పాయింట్ ఓ అంటే రెండు దఫాలు అయిపోయి మూడో దఫా ఆయన అధికారంలోకి వచ్చింది. మరి ఇప్పుడు ఈ పది సంవత్సరాల్లో వందే మాతర గేయం గురించి ఆయనకి గుర్తు రాలేదనే, అప్పట్లో ఒక్క వ్యాఖ్య కూడా చేయలేదే వందే మాతరాన్ని జిన్నా కోసం ముక్కలు ముక్కలుగా నరికేశారని.
తిప్పికొట్టిన ప్రియాంక, బెంగాల్ ఎన్నికల కోసమే దీనిపై చర్చ. స్వాతంత్రం కోసం నెహ్రూ పన్నెండేళ్లు జైల్లో ఉన్నారు. మోదీ ఆత్మవిశ్వాసం తగ్గుతోందన్న కాంగ్రెస్ నేత. కాంగ్రెస్లో పశ్చాత్తాపమే లేదని బీజేపీ ఆగ్రహం. లోక్సభలో పదకొండు గంటల పైగా సుదీర్ఘ చర్చ జరిగింది. ఇక హవాలా దోపిడీ, సత్యసాయి జిల్లాలో సినీ ఫక్కీలో ఘటన. ఇది రెండు మూడు రోజుల కిందట జరిగింది. దాని మీద ఫుల్గా విచారణ చేసుకుంటూ వస్తే ఇది ఇట్లా ఒక నాలుగు పాయింట్ మూడు మూడు సున్నా కోట్లు అంటే నాలుగు కోట్ల ముప్పై లక్షలు కారులో వెళ్తుంది హవాలా మనీ అని తెలుసుకుని దాన్ని వెంబడించి దాన్ని పట్టి ఆ డ్రైవర్లను కిడ్నాప్ చేసి కారు ఎత్తుకెళ్ళే ప్రయత్నం చేశారు. చేస్తే దాన్ని ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఎవరో అటు ఆయన కారులో వెళ్తుంటే ఆయన డాష్ బోర్డు మీద ఇప్పుడు కెమెరాలు బిగించుకుంటున్నారు కదండి, అందులో రికార్డ్ అయిన ఆ ఫుటేజ్ని పోలీసులకు పట్టిస్తే ఈ సంఘటన బయటకు వచ్చి పోలీసులు పట్టుకుంటే అందులో నాలుగున్నర కోట్లు దాదాపుగా బయటపడ్డాయి. సూరత్ నుంచి బెంగళూరుకు నాలుగు పాయింట్ మూడు సున్నా కోట్ల నగదు ఇన్నోవా వాహనంలో రహస్యంగా తరలింపు, అడ్డుకొని కిడ్నాప్ చేసి ఎత్తుకెళ్లిన మరో ముఠ. అదే దారిలో కారులో వెళ్తూ దోపిడీని గుర్తించిన ఓ టెక్కి రంగంలోకి పోలీసులు. రెండు కార్లు వదిలేసి వెళ్లిన గ్యాంగు. జీపీఎస్తో దాన్ని వెతుక్కుంటూ వచ్చిన బాధితులు ఒక కారులో ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల నగదు స్వాధీనం. లాఠీతో కాదు డేటాతో. ఆధునిక నేరాల కట్టడితో ఆధునిక అధునాతన పోలీసింగ్, ఫ్యూడల్ పోలీసింగ్ స్థానంలో హ్యూమన్ టచ్, సైబర్ కమాండోలుగా ట్రైనీ కానిస్టేబుల్స్, సైబర్ ఆర్థిక మోసాలపై నిపుణులతో క్లాసులు. ఎన్ని క్లాసులు ఇచ్చినా ఏం చేసినా పోలీసుల్లోనూ పెద్ద అవగాహన రాదు. అసలు పోలీసు కానిస్టేబుల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏదో గబక్కన ఒకటి రెండు సెక్షన్లు చదవటం తప్ప మిగతాది పోలీసులు అనేవాళ్ళు ప్రజల్ని భయపెట్టి ఏదో వాళ్ళ ఆమ్యామ్యాలు అన్ అంటే అందరూ అనే నా ఉద్దేశం కాదు, చాలామంది ఇప్పటికీ ఈ రోజుకి కూడా చూసుకోండి ఇది ఇంతే ఉంది పరిస్థితి. పోలీసులను చూస్తే ఈ రోజుకి ప్రజలు భయపడే స్థాయిలోనే ఉన్నారు. వాళ్ళతోటి ఫ్రెండ్లీ పోలీసింగ్ అని పేరు చెప్పినా ఫ్రెండ్లీ పోలీసింగ్ ఏం జరగట్లేదు. పదహారు దేశంలోనే నా నంబర్ వన్ శిక్షణకు శ్రీ సీఎం శ్రీకారం. ఏడో రోజు అంతే కొనసాగిన ఇండి గోల, ఐదు వందల అరవై రెండు విమానాలు రద్దు. నిన్న రామ్మోహన్ నాయుడు మీద మరి పార్లమెంట్లో కూడా విరుచుకుపడ్డారు అందరూ. ఇది కేవలం రామ్మోహన్ నాయుడు యొక్క వైఫల్యం అని ఇక్కడ మరి సాక్షి కానీ లేకపోతే మరి వైసీపీ తాలూకు సోషల్ మీడియా కానీ దీన్ని ఎక్కువగా ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి, ఎంపీని నిలదీసిన ఇవన్నీ. ఇందులో మరి ఇప్పుడు రామ్మోహన్ నాయుడు తనే సొంతంగా స్వయం ప్రతిపత్తి కలిగిన మంత్రి ఏం కాదు కదా, ఆయన కూడా మరి కేంద్ర ప్రభుత్వంలో భాగమే. మరి ఇందులో వైఫల్యానికి బాధ్యత మరి మోడీ వహించొద్దా? మోడీని ఒక్క మాట కూడా అనరా? ఇప్పుడు రామ్మోహన్ నాయుడు వచ్చినప్పుడు మాత్రమే జరుగుతుందా ఇది? ఇంతకుముందు మరి అప్పుడు ఈ ఈ ఇండిగోలో ఇలాంటి అంటే ప్రక్షాళన కోసం అందులో కొన్ని తీసుకొచ్చిన దాన్ని ఇండిగో దాన్ని పాటించలేదు. దాని మూలాన వీళ్ళు చర్యలు తీసుకుంటే అవి ఆగిపోయే స్థాయికి వచ్చింది. ఇక దానికోసం సడలింపు కూడా చేయాల్సి వచ్చింది. రామ్మోహన్ నిలదీసిన ఎంపీలు ఇండిగో సమస్యపై రాజధానిలో రా ఇండిగో సమస్యపై రాజ్యసభలో కాంగ్రెస్ ఎంపీల ప్రశ్నల వర్షం. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు జవాబులపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ నిరసన. ధరలపై క్యాప్ విధించినా అందుకు అమలు కావడం లేదని నిలదీత. ఎఫ్డిటిఎల్ నిబంధనలను నవంబర్ ఒకటి నుంచి రెండో దశ అమల్లోకి వస్తే డిసెంబర్లో ఇండిగో సంక్షోభం ఎందుకు ఏర్పడిందని నిలదీసిన ఎంపీ. మంత్రి జవాబుపై ఆగ్రహిస్తూ వాకౌట్. ఇండిగో విమానాల సంక్షోభం వరుసగా ఏడో రోజు కొనసాగింది. సోమవారం కూడా బెంగ బెంగళూరు, హైదరాబాదు, ఢిల్లీ సహా పలు ఆరు మెట్రో విమానాలపై ఆరు ఐదు వందల అరవై రెండు విమాన సేవలు రద్దయ్యాయి. దీంతో దేశవ్యాప్తంగా వేలాది మంది ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరోవైపు ఇండిగో వ్యవహారంపై అత్యవసరంగా జోక్యం చేసుకున్న సుప్రీంకోర్టు నిరాకరించింది జోక్యం చేసుకోవడానికి. ప్రభు ప్రభుత్వం ఈ విషయంలో స్పందించిందని, చర్యలు కూడా తీసుకుంటుందని కోర్టు వ్యాఖ్యానించింది. కానీ ప్రతిపక్షాలకి వాటితోటి పని లేదు, వాళ్ళు ఏదో ఒకటి గోల చేయటం ఒక్కటే పని. రాష్ట్రంలో పదిహేను వందల అరవై ఆరు స్క్రబ్ టైఫస్ కేసులు. ఆ లక్షణాలతో ఇప్పటి వరకు తొమ్మిది మంది మృతి. మరణాలకు కారణాలైన పై పరిశోధన చేయాలి, ఆరోగ్య శాఖ కమిషనర్ను వీరపాండ్యన్ వెల్లడి. ఈ ఏడాది రాష్ట్రంలో ఇప్పటి వరకు పదిహేను వందల అరవై ఆరు స్క్రబ్ టైఫస్. ఇది పెద్ద ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది కదా. కేసులు నమోదైనట్టు ఆరోగ్య శాఖ కమిషనర్ వీరపాండ్యన్ వెల్లడించారు. ఈ లక్షణాలతో తొమ్మిది మంది మృతి చెందారని, అయితే స్క్రబ్ టైఫస్ వల్లే ఈ మరణాలు సంభవించాయన్నట్టు ఇప్పటి వరకు నిర్ధారణ కాలేదని స్పష్టం చేశారు. అంటే చనిపోయిన వాళ్ళలో ఆ లక్షణాలు కనపడుతున్నాయి, ఆ వైరస్ని పాజిటివ్ తెలుస్తుంది, కానీ కేవలం దానివల్లనే జరిగిందనేది వెల్లడి కాలేదు అనేది చెప్తున్నారు. హవాలా దోపిడీ.
ఇక కాకి కొడుకే కారకుడు. కారు ప్రమాదానికి కారణం ఇది. చిలకలూరుపేట దగ్గరలో జరిగిన ఒక ఇంజనీరింగ్ విద్యార్థులందరూ కలిసి కారులో వెళ్తూ ఒక లారీని ఢీకొన్నారు చూడండి, దాని గుటి దాని గురించి. కారు ప్రమాదానికి కారణం అతడి ముఠాయే. రవాణా అధికారుల వేషంలో హైవేపై దందాలు, పేట బైపాస్లో లారీని ఆపిన గ్యాంగ్. లారీ హఠాత్తుగా ఆగడంతో వెనక నుంచి ఢీకొన్న కారు. హఠాత్తుగా ఈ ఇలా ఆపినందుకే కాదు, వేరే కారణానికి చాలా కారణాలకు కూడా హఠాత్తుగా బండ్లు రోడ్డు మీద ఆగుతూ ఉన్నాయి. దాన్ని కూడా చూసుకొని ప్రయాణించాలి. అతి వేగం, మితిమీరిన వేగంతో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దీనికి వేరే ఏదైనా కారణం అయిండొచ్చు, కానీ వెనక మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. మనం ఒకళ్ళు రూల్ పాటిస్తే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా రూల్ పాటించాలంటారు చూడండి. అలాగా మనం కూడా వేగాన్ని తగ్గించుకొని వెళ్తేనే ఇలాంటివి జరగకుండా ఉండేది. ఇంజనీరింగ్ విద్యార్థులను బలి తీసుకున్న చిలకలూరుపేట బైపాస్ ప్రమాదంపై సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. రవాణా శాఖ అధికారుల ముసుగులో హైవేపై వాహనాలు ఆపి దందాను సాగిస్తున్న ముఠా కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని తేలింది. ఈ చోరు ముఠా నాయకుడు ఒక ఏఎస్ఐ కుమారుడు కావడం గమనార్హం. గురువారం రాత్రి చిలకలూరుపేట బైపాస్ ముందుకు వెళ్తున్న లారీని కారు ఢీకొనడంతో అందులో ఉన్న ఐదుగురు ఇంజనీరింగ్ విద్యార్థులు మృతి చెందారు. వీరిలో నలుగురు అయ్యప్ప దీక్షలో ఉన్నారు. రవాణా శాఖ అధికారులు ట్రాక్టర్ లోడుతో వెళ్తున్న లారీని ఆకస్మిక ఆపడమే ప్రమాదానికి కారణమని తొలుత వార్తలు వచ్చాయి. దీంతో రవాణా అధికారులు పోలీసు ఉన్నతాధికారులు పోలీసు ఉన్నతాధికారులు దీనిపై దృష్టి సారించారు. హైవేపై ఉన్న అన్ని సీసీ కెమెరాల ఫుటేజ్లను పరిశీలిస్తే సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ ఒక కారులో ఉన్నవారు రవాణా శాఖ అధికారులు తరహాలో లారీ లారీలను ఆపాలంటూ సైగ చేస్తు చేస్తూ దాన్ని ఓవర్టేక్ చేసి హఠాత్తుగా రోడ్డు పక్కన ఆగారు. దీంతో లారీ నడుపుతున్న డ్రైవర్ ఒక్కసారిగా వాహనాన్ని వే వేగం తగ్గించారు. ఈ లారీ వెనకనే ఇంజనీరింగ్ విద్యార్థులు ప్రయాణిస్తున్న కారు వేగంగా వస్తుంది. లారీని సడన్గా ఆగటంతో వీరి కారు దాని వెనక నుంచి బలంగా ఢీకొంది. క్షణాల్లో ఘోరం జరిగిపోయింది. ఇక సాక్షి పత్రిక ఒకసారి చూద్దాం. దీంతో తిరుమల తరహాలో ఐదు వేల ఆలయాలు, సీఎం సూచనతో నమూనాల్లో మార్పులు, పన్నెండు వందల యాభై కోట్ల పెరగనున్న నిర్మాణ వ్యయం, ధ్వజస్తంభాల కోసం సొంతగా చెట్లు పెంపకం, అన్ని శ్రీవారి ఆలయాల్లోనూ అన్నప్రసాదం. ఆంధ్రజ్యోతి టీటీడీ ఈవో సింగాల్. లొంగిపోయిన వంశీ అనుచరుడు కోట్ల కోర్టులో హాజరుపరిచిన పోలీసులు సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో పదిహేను వరకు రిమాండ్.
సాక్షి ఎడిటర్పై సర్కారు సర్కారు దాష్టీకం. చంద్రబాబు సర్కార్లో ఏకంగా పంతొమ్మిది అక్రమ కేసులు నమోదు. ఎడిటర్ ధనుంజయ రెడ్డికి తాజాగా విచారణ నోటీసు. హైదరాబాద్లో ప్రతిపక్ష పత్రి హైదరాబాద్లోని పత్రిక ప్రధాన కార్యాలయానికి కర్నూలు పోలీసులు. వీళ్ళు చేతికొచ్చిన రాతలను రాస్తే వాళ్ళు మరి చేతికొచ్చిన కేసులు పెడతారు. ఇప్పుడు ఇప్పుడు అక్రమ కేసులన్నీ ఓ వాపోతున్నారు కానీ ఈ పత్రిక కానీ ఈ పార్టీ వాళ్ళు కానీ ఎంతమంది మీద ఎన్ని అక్రమ కేసులు పెట్టారు, ఎంతమందిని తీసుకెళ్ళి ఎంత ఇబ్బంది పెట్టారు తెలుసు. కాకపోతే అవన్నీ ఇప్పుడు అవి జరిగినాయి కాబట్టి జరగాలని లేదు, కానీ ఇందులో వీళ్ళ తప్ప కూడా చాలా ఉంది. వీళ్ళ మీద అసలు మరి అసెంబ్లీలో సైతం చర్చించుకొని అక్కడ వాళ్ళు వాళ్ళు కూడా కంప్లైంట్ చేయాల్సిన పరిస్థితికి ఎందుకు వస్తుంది? ఇక జీతమో రామచంద్ర, జీతాల కోసం లక్షల ఉద్యోగాలు ఎదురుచూపు, లక్షల లక్షల మంది ఉద్యోగులు ఎదురుచూపు. పద్దెనిమిది శాఖల ఉద్యోగులు జీతాలు నేటి నేటికి ఇవ్వని చంద్రబాబు సర్కారు. అంటే గతంలో ఈయన ఒకటో తారీఖు జీతాలు ఇవ్వలేదని గోల చేసిన దాని మీదట ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి అనేదాన్ని. ధాన్యం దళారీలదే రాజ్యం, సాయం మరిచి వెన్ను విరిచి. వడ్లు కొనుగోలులో చంద్రబాబు సర్కా సర్కారు దారుణ వైఫల్యం. సాక్షి క్షేత్రస్థాయి పరిశీలనలో వెలుగులోకి ధాన్యం కొనుగోళ్ల దందా. ఖచ్చితంగా ఇలాంటిదే ఒకసారి తుఫాన్ పడి ఇట్లాగనే ధాన్యం అల్లాల్లో ఉన్న సమయంలోనే వాటిని విజిట్ చేయడానికి వెళ్ళి కారుమూరి, ఆ రోజున మంత్రిగా ఉన్న కారుమూరి వెళ్ళి ఎర్రిపప్ప, బుజ్జి నాయన ఇట్లాంటి కట్టుకథలన్నీ చెప్పుకున్నారు. విమాన సంక్షోభంపై రా మంత్రి రామ్మోహన్ నిలదీసిన ఇందాక చెప్పుకున్నాం. జీతమో రామచంద్ర. ఇవండి ఈ రోజున ఆంధ్రజ్యోతి, సాక్షి పత్రికలో వచ్చిన ప్రధాన అంశాలు, వాటి వెనుకున్న అసలు వాస్తవాలు. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మరొకసారి నా రిక్వెస్ట్ ఇది, వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి. చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.